Mega9 Bhakthi ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అనగానే ప్రతి ఇంట నవ్వులు వెలుగులు వచ్చే పండుగ. కులమతాలకు అతీతంగా జరుపుకునే ఏదైనా పండుగ ఉంది అంటే ప్రపంచవ్యాప్తంగా దీపావళి. ఎందుకు దీపావళికి ఇంతటి విశిష్టత, ఏ విధంగా జరుపుకుంటే మనకి శుభాలు కలుగుతాయి, ఈ విషయాలన్నీ వివరిస్తారు డాక్టర్ RB Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్ నాతో పాటు ఉన్నారు. అంతేకాకుండా nagulachavithi వస్తుంది. ఈ నాగుల చవితికి మనం పుట్టలో ఏ విధంగా పాలు పోస్తాము, Poojalu చేస్తాం, కానీ అది చేయటం వల్ల మనకి కలిగే మేలేమిటి, ఎవరెవరు చేసుకోవాలి, ఎవరెవరు అక్కడి దాకా వెళ్ళకపోవడం మంచిది, గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నీ వివరిస్తారు. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. RB Sudha గారిని కూడా మీరు కలవచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్తే మేడం.
నమస్కారం.
nagulachavithi ఈ మాసంలోనే వస్తుంది. nagulachavithi దీపావళి తర్వాత మనకి. సో ఏ విధంగా చేసుకోవాలి? నాగుల పంచమి ఉంటుంది, అది ఇది ఒకటే రకంగా చేసుకోవాలా లేదా వ్యత్యాసం ఉంటుందా?
అది వేరే.
ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ నాగుల చవితికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా పూజించాలి, అమ్మవారు వాళ్ళకి ఏ విధమైన ఆశీర్వాదాలు ఇస్తారు చెప్పండి.
తప్పక. nagulachavithi అంటే నాలుగు చవితి అంటేనే నాలుగో రోజు. సో మనకి తెలుసు దీపావళి అమావాస్య, అమావాస్య తర్వాత నాలుగో రోజు చవితి అయిందనమాట. సో బాయ్ దూజ్ తర్వాత మనకి ఇదే వస్తుంది, nagulachavithi వస్తుందన్నమాట. అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, దీని తర్వాత nagulachavithi వస్తుంది, పూజ చేసుకుందామని. సో nagulachavithi జనరల్గా మనం చూసామంటే నాగదేవతని కొలవడానికి ఎప్పటికైనా సరే మనకి అస్ట్రాలజీతో సంబంధం పెట్టాము అంటే నాగదేవతల్ని కొలవడం అనేది ఎందుకంటే పిల్లలు బాగుండాలి, కుటుంబం బాగుండాలి, పిల్లలు లేరు అనుకున్న వాళ్ళకి పిల్లలు కలగాలి అనేది నేను రీసెంట్గా కూడా విన్నాను. ఒక గుడి ఉందిట, గుడి వెనకాతల వాళ్ళు పడుకుంటే తప్పక ఇప్పుడు డాక్టర్స్ కూడా అసలు పిల్లలు పుట్టరు అన్న వాళ్ళందరికీ కూడా పుట్టారంట.
ఓ
సో అక్కడ ఒక నిద్ర చేస్తారంట. అది గుడి వెనకాతల సత్రం ఉంటుందంటే గుడికి వెనకాతలే అనమాట, అంటే ఆ క్షేత్రం అనమాట నాగదేవతలది. వెనకాతల పడుకుంటే చాలామందికి కలుగుందంట. అంటే జాతకంలో పిల్లలు లేరు అన్న వాళ్ళకి డాక్టర్ పల్లగుద్ది వీళ్ళకి పిల్లలు పుట్టరు అన్న వాళ్ళందరికీ కూడా పుట్టారు. సో మోస్ట్ ఇంపార్టెంట్, అన్నిటికన్నా ఇంపార్టెంట్స్ నాగదేవతల్ని ఎందుకు కొలుస్తాము అంటే పిల్లల గురించి.
పుట్టారు.
అంటే ఏంటి పిల్లలు అంటే ఏంటి, మనకి ఫ్యూచర్ అంతే కదా. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. సో సపోజ్ పుట్టలేదు, మనకి పిల్లలు కలగట్లేదు, చాలా రోజులు అయిపోయింది పెళ్ళయ్యి అన్న వాళ్ళకి కూడా నాగదేవతని కొలిచినప్పుడు తప్పక ఏంటంటే పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో అది జాతకంలో ఉంది లేదు అనేది తర్వాత మాట్లాడుకోవచ్చు, తప్పక అది మోస్ట్ ఇంపార్టెంట్. సో నాగదేవతలకి ముందు నుంచి మనం చూసాం అనాదిగా వస్తున్న ఒక పద్ధతి ఏంటంటే ఎప్పటికైనా సరే పాలు పుట్టలో పోయడం అనేది మనకు వస్తుందన్నమాట. అంటే మన పెద్దలు చెప్పినవి అవి, మనం చెప్పినవి కాదు. అండ్ చూసాము అంటే మనకి అన్ని చోట్ల మనకి గుళ్ళో కూడా పుట్టలు ఉండేవి ఇదివరకు.
ఈ కాలంలో ఏంటంటే because of construction పాములు కూడా తీసేస్తున్నారు.
పుట్టల్ని తీసేస్తున్నారు.
అండ్ పాములు కూడా తక్కువ అయిపోయి, అంటే ఏంటి, మనం ఎప్పటికైనా సరే నేచర్తో కలిసి ఉండాలి అంటే ఏ ప్రాణిని మనం హాని చేయకూడదు. ఒకటి కాకుండా మన సంప్రదాయం ఎంత మంచి సంప్రదాయం మనకి చెప్పడం, ఒక ఎగ్జాంపుల్ కింద చెప్పడం అంటే ఏంటి, విష జంతువుల్ని కూడా మనం కొలుస్తాం. అంటే శివుడికి మనకి కంఠంలో అంటే పాములు ఉంటాయి కరెక్టే. మనకి కుండలిని శక్తి, అదే కుండలిని శక్తి కూడా మన నాగదేవత అంటే ఎప్పటికైనా సరే మనం స్క్రిప్చర్స్లో చదివినప్పుడు కూడా మన నాగదేవత మనకి క్రౌన్ చక్ర దగ్గర ఉంటుంది అని చెప్తూ ఉంటారు.
గరళాన్ని కంఠంలో దాచాడు కాబట్టి. రైట్.
అంటే కుండలిని ఎనర్జీ రావాలి అంటే అది దాటి రావాలన్నమాట. సో not only that, అంటే విష జంతువుకు కూడా మనం ఏంటంటే అంత ప్రాధాన్యం ఇచ్చాం, ఇంపార్టెన్స్ ఇచ్చాం సో మన సనాతన ధర్మంలో. అండ్ పాలు పోయడం, అలాగే ఏంటంటే పుట్టకి పూజ చేయడం, పసుపు కుంకలు వేయడం, సో కొలవడం అనేది మనం చూస్తున్నాం. అలాగే ప్రదక్షిణ చేస్తూ ఉంటారు చాలామందిని మనం చూసాం. అదొకటి కాకుండాను అది అక్కడ పుట్ట దగ్గర ఉన్న చెట్టుకి అది పిల్లలది ప్రతిమ కూడా, ఉయ్యాల ప్రతిమ కూడా కడుతూ ఉంటారు, గాజులు కడతారు, మళ్ళీ ఏమో బట్టలు కడతారు.
అవును. ఉయ్యాల ప్రతిమ, గాజులు కట్టడం. అవును. అవునవును.
సో ఇవన్నీ కట్టడం అనేది మనకి అనాదిగా వస్తున్న ఒక పద్ధతి. సో ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అండ్ చవితి రోజు ఏంటంటే ప్రత్యేకంగా గుడ్లు కూడా వేస్తూ ఉంటారు. మనం చూసాము అంటే అంటే అందరూ కాదు, మనకి వెజిటేరియన్స్ కాదు, నాన్ వెజిటేరియన్స్ అందరూ వెళ్తున్నారు ఈ కాలంలో గుళ్ళకి అందరూ వెళ్తున్నారు కనుక సో అది కూడా వేస్తున్నారు. కొంతమంది ఏంటంటే మనం దేవిని కొలిచినప్పుడు కూడా నాన్ వెజిటేరియన్ పెడుతూ ఉంటారు యాజ్ అ ఫుడ్ అనమాట.
రైట్.
అంటే ఏంటి, మనం దేన్ని అసహించుకోకూడదు అనేది మనకి తెలుస్తోంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఇంట్లో నాగదేవ ప్రతిమ పెట్టి కొలిచేది కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి కుటుంబ పరంగా కుటుంబ పేరు కూడా నాగదేవత పేర్లు ఉంటాయి. నాగదేవతల్ని కొలిచే ఒక పద్ధతి ఉంటుంది. అండ్ ఆల్సో కుటుంబ దేవత కూడా అవుతూ ఉంటారు. అంటే ఏంటంటే నాగదేవతని కొలవడం ఎప్పటి నుంచో వస్తున్న అనాదిగా వస్తున్న ఒక పద్ధతి అన్నమాట.
రైట్.
సో ఆ పసుపు కుంకాలు కాకుండా పువ్వులతోటి, అలాగే ఏంటంటే నేను చెప్పినట్టు గుడ్లు తీసుకెళ్ళచ్చు, పాలు తీసుకెళ్ళచ్చు, ఇవన్నీ తీసుకెళ్ళి కొలవచ్చు. అండ్ ఆల్సో నాగుల దగ్గరే కూడా జెమ్స్ ఉంటుందని చెప్తూ ఉంటారు కదా, నాగరత్నం అంటూ ఉంటారు, రత్నాలు ఉంటాయని కూడా చెప్తూ ఉంటారు.
అవును.
సో ఎక్కడ అన్నీ ఏంటంటే మనం ఎదురుకుండా చూసిందంట కరెక్ట్ కాదు, అంటే మనకి కనిపించిందంతా మనకి it's not the essence, అదే కాదు, దాంట్లో చాలా ఉంటాయి అని చెప్పడానికి.
నిజంగా. right.
అంటే ఏంటి, అటు మంచి ఉంటుంది, అటు చెడు ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే పిల్లల గ్రోత్కి, పిల్లలు సరిగ్గా చేయట్లేదు, ఇప్పుడు స్కూళ్ళల్లో సరిగ్గా లేరు, లేకపోతే ఇప్పుడేమో వ్యసనాలకి అలవాటు పడ్డారు, లేకపోతే తప్పుదారిలో వెళ్తున్నారు. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా నాగదేవతని కొలిస్తే కొంత సొల్యూషన్ అనేది దొరుకుతుందన్నమాట.
రైట్.
అలాగే రాహుకేతు Poojalu కూడా మనం చెప్తూ ఉంటాం. సో తప్పక ఏంటంటే నవగ్రహాలు ప్రదక్షిణ చేయడం, అలాగే ఇంట్లో ముడుపు కట్టుకోవచ్చు, అలాగే కలసం పెట్టుకోవచ్చు, అమ్మవారికి పూజ చేసి నాగదేవతను వెళ్ళి కొలవడం కానీ, లేకపోతే ప్రదక్షిణ చేయడం కానీ, చూడడం కానీ, అంటే పాము పుట్టను చూడడం కానీ, నాగదేవత టెంపుల్స్ ఉన్నాయి అక్కడికి వెళ్ళి Poojalu చేయడం కానీ మంచిదన్నమాట.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు మేడం. మీకు అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. దీపావళి ఫెస్టివల్ ఏ విధంగా జరుపుకోవాలి, ఎలా జరుపుకుంటే మంచి జరుగుతుంది, అలాగే భగినీహస్త భోజనం విశేషాలు, ఇక nagulachavithi ఏ విధంగా జరుపుకోవాలి, ఇవన్నీ కూడా ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసి డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు Mega9 Bhaktiలో ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు, ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.